నమస్తే, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. సండే స్పెషల్ ఏంటంటే కీమా గుడదలు అనమాట. చాలా రోజులైంది గుడదలు అనేసి గుడదలు అయితే తీసుకున్నా. రెండైతే కనిపించినాయి, ఇక అవి కూడా అయితే తీసుకున్నా. కీమా ఎంబడైతే పక్కన కొట్టించిన అనమాట. కీమా గుడదలు తినక చాలా రోజులైంది. ఇది వచ్చేసి చికెన్ మసాలా బగారా అన్నం. బగారా అన్నం చికెన్ మసాలా కాంబినేషన్ అంత సెట్ కాదని తెలిసి నాకు కొంచెం వైట్ రైసే వండిన అనమాట. టోకీ కూడా ఏమంటారు, బగారా అన్నం తినదు కాబట్టి టోకీ కోసం వైట్ రైస్ అయితే వండిన. కొంచెం నేను కూడా తింటాను అనమాట వైట్ రైస్. ఇది వచ్చేసి కీమా గుడదలు అనమాట. గుడదలు అయితే తొందరగానే ఉడుకుతున్నాయి, లేతగా ఉన్నాయి కదా, తొందరగా ఉడికిన అనమాట. మంచిగా అయితే అవుతుంది కూర. కీమా మెంతం అయితే అసలు పేరు పెట్టొద్దు, కానీ ఇలా కాంబినేషన్ గుడదలు వేయించినాం కదా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మస్తు ఉంటుంది అనమాట. నల్లి బొక్కలు అయితే కంపల్సరీ వేయించిన, రెండు నల్లి బొక్కలు అయితే వేయించిన అనమాట. వేడి వేడిగా అన్నం పెట్టుకున్నా. కొంచెం బగారన్నంతో ట్రై చేద్దామని అయితే బగారన్నం అయితే గుడదలు చూసినాను. అంతా మస్తు ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి గుడదలు, అంత మంచిగా ఉందన్నమాట. నేను పోయేసరికి ఇక రెండే దొరికినాయి, రెండే ఉండే. ఆ రెండు కూడా చూసి ఇవి వేసేయండి అంకుల్ అని కట్ చేయించిన అనమాట. ఇక జర లేట్ చేస్తే అవి కూడా మిగిలవు అనేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. వేడివేడి అన్నంలో మంచిగా చెప్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. మంచిగా కీమా ఇంకా గుడదలు కలిపిన కాంబినేషన్ వేసుకొని తింటే ఏమన్నా టేస్ట్ ఉంటుందా, మస్తు టేస్ట్ ఉంది నిజంగా. తినకముందే చెప్తున్నా, తిన్నాక ఇంకేముంటుంది చూడండి. నాకు తెలుసు, నేను వండుతా కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట అంత టేస్ట్ ఉంటుందని. గుడదలు ఇట్లా నోట్లో పెట్టుకొని కరిగిపోతుంది నిజంగా, చాలా లేతగా ఉన్నాయి. కొన్ని కొన్ని గుడదలు అయితే ఉడకవు తొందరగా, అయితే మంచిగా తొందరగా కీమెంబడే ఉడికిపోయింది గుడదలు. చాలా టేస్ట్ అయితే అయింది. ట్రై చేయండి మీరు కూడా. గుడదలు కపూరలు ఎన్నైనా ఉన్నా ఒకటి రెండు ఉన్నా తీసేసుకోవాలి, ఎందుకంటే అవి దొరికేది చాలా తక్కువ మనకి. అందుకే ఒకటి రెండు ఉన్నా ఏమున్నా తీసేసుకోవాలి. ఒకటి రెండు అయితే కంపల్సరీ అయితే ఉంటాయి అనుకోండి, ఒకటైతే ఉండదు. ఇట్లా ప్రొగలు ప్రొగలు కక్కుతుంది అనమాట. ప్రొగలు కక్కుతున్న అన్నంలో కీమేసుకొని తింటే ఎంత సూపర్ ఉంది. చికెన్ కూడా వేసుకొని ట్రై చేస్తాను అనమాట. ముందు కీమా నల్లి బొక్కలు అయితే ప్రశాంతంగా తినాలన్నమాట. మా టోకీ చూడండి ఎట్లా ఎగురుతుంది పైకి, నాకి నాకి అని. ఇంత హైట్ నేను తింటున్నా, నా ప్లేట్ అంత హైట్ అయితే ఎగిరింది అనమాట. వీడియోలో చూడవచ్చు మీరు, నేనే చూసి షాక్ అయినా, ఇదేంది టోకీ అనేసి వీడియో. మా టోకీకి బొక్కలు అన్న అంత పిచ్చి ఉంటుంది. కుక్కలకు ఇక నాన్ వెజ్ అంటే పిచ్చే, కానీ మా టోకీ ఏంటంటే పచ్చిది తినదు. చాలా కుక్కలు పచ్చివి తింటారు అనమాట. చిత్తడే గిత్తడే అని ఏమేమో అంటారు, అవి తింటారనమాట చాలా కుక్కలు. మా టోకీ అట్లా తినదు అనమాట. ఆమెకు ఉడకబెట్టిన ముక్కలను మంచిగా కడిగి ఇస్తే దబదబ తినేస్తుంది అనమాట. బొక్కలైనా అంతే, మా టోకి ఇట్లా పచ్చివి తినదు. నేను చాలాసార్లు గమనించాను అనమాట. ఒకసారి మటన్ షాప్కి తీసుకుపోయినా, అమ్మ క్యా ఖాతా ఇన్నే కుత్తా అనేసి ఆయన ఇచ్చిండు, కానీ మా టోకి అయితే తినలేదు. అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆమెకు పెట్టలేదు కాబట్టి ఆమె పచ్చిది అయితే తినదు అనమాట. ఏదైనా ఉడికిందే చూస్తే మంచి కడిగిస్తే తింటుంది, బొక్కలైనా ముక్కలైనా ఏవైనా కడిగిస్తేనే తింటుంది అనమాట. కూర అయితే చాలా టేస్ట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మనం మనం దోస్తులం ఒక్క చెట్టు మీద పోతున్నాం కదా, నచ్చితే షేర్ చేయండి. బాయ్ అందరికీ.